హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక విచిత్రమైన మొక్క గురించి చూపించబోతున్నాను. ఈ మొక్క ఏంటనేది కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఇది నేను హైదరాబాద్లోనే ఖైరతాబాద్ వినాయకుడి దర్శనానికి వెళ్ళినప్పుడు ఇక్కడ రోడ్డు మీద చూశానన్నమాట. ఇతన్ని ఏంటి ఇది అని అడిగితే దీన్ని నేచర్ ప్లాంట్, ఈ మొక్కని వాటర్లో వేస్తే ఇలా గ్రీన్ కలర్లో అయిపోతుంది అని చెప్పారు. నేను అస్సలు నమ్మలేదండి, ఎందుకంటే ఇలా ఎండిపోయింది, ఇది గడ్డిలాగా ఉందన్నమాట. అసలు తేలికగా ఉంది, పట్టుకుంటే కూడా దీంట్లో అసలు తడి అనేది కూడా తగలట్లేదు ఈ మొక్కలో. నిజంగా ఇది గ్రీన్ కలర్ ఫామ్ అవుతుందా అని అడిగాను. అతను అవునండి ఖచ్చితంగా ఇది గ్రీన్ కలర్ వస్తుందని చెప్పాడు. సరే అని చెప్పేసి 50 రూపీస్ అని చెప్పాడు. ఒకటి తీసుకొచ్చాను. ఇలా వాటర్లో అయితే పూర్తిగా నేను నీళ్ళలో వేసేసి ఓవర్ నైట్ ఉంచానండి. ఇలా ఉంచిన తర్వాత ఇది ఆల్మోస్ట్ తెల్లారేసరికి నాకైతే నమ్మకం లేదు ఫస్ట్, లేకపోతే అది ఓపెన్ చేసేటప్పుడు నేను వీడియో తీద్దామని అనుకున్నాను. బట్ తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఇలా వాటర్ గిన్నెలో వేసేసి వదిలేసాను అనమాట, చూద్దాంలే ఎలా ఉంటుందో అని చెప్పేసి. తెల్లారేసరికి చూద్దును కదా, చూసారు కదా ఇలా గ్రీన్ కలర్లో లీవ్స్ అనేవి జనరేట్ అయిపోయాయండి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇలాంటి మొక్కను మీరు ఎప్పుడైనా చూసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ మొక్కని నేను వీడియో తీయాలని అయితే అనుకోలేదు. నెక్స్ట్ చూసానండి. చూసి తెల్లారి మళ్ళీ వాటర్ అనేది నేను మార్చాను. ఓన్లీ వేళ్ళు అనేది పెట్టకుండా మొక్కనంతా కూడా పెట్టాను, ఎందుకంటే మొక్క ఎండిపోయింది కదా అందుకని చెప్పేసి ఆకులతో సహా పెట్టేసరికి సెకండ్ డే కండి ఇలా చూసారు కదా లైట్ గ్రీనిష్గా ఎలా వస్తుందో, నిజంగా మెరాకిల్ అండి, భలే అనిపించింది. ఇలాంటి మొక్కలు మీరు ఎక్కడైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి. ఇది నేచర్ ప్లాంటో ఏ ప్లాంటో కూడా నాకైతే పేరు తెలీదు. ఇలా గ్లాస్లో పెట్టి ఉంచితే కనుక మనం 15 to 20 days వరకు నాకు ఇది కలర్ అనేది ఏం చేంజ్ అవ్వలేదు, ఇలానే ఉంది. అతను చూపించిన గ్రీన్ కలర్ అయితే నాకు మొక్క అయితే రాలేదు, కానీ ఎండిపోయిన మొక్క ఇలా గ్రీన్ కలర్ రావడం అనేది నాకైతే భలే ఆశ్చర్యాన్ని కలిగించిందండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి మొక్కను చూసింటే కనుక కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు నా ఛానల్లో ముందు ముందు పోస్ట్ చేస్తాను. నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మీరు ఒకసారి చూడండి. వంటకి సంబంధించిన వీడియోస్ కానీ ట్రావెలింగ్కి సంబంధించిన వీడియోస్ కానీ ఉంటాయి. ఒక్కసారి చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.